చాలా ముఖ్యమైన అంశం ఇది జాతక చక్రంలో లక్ష్మీ స్థానాధిపతుల గురించి, లక్ష్మీ స్థానాధిపతుల గురించి, అదేవిధంగా లక్ష్మీ స్థానాలు. లక్ష్మీ స్థానాలు అంటే ఏంటి? లగ్న పంచమ భాగ్యస్థానాలు. లక్ష్మీ స్థానాధిపతులు అంటే వాటి యొక్క అధిపతులు. వాళ్ళు అధికారాన్ని ఎప్పుడు ఇస్తారు జాతకులకి? ఇప్పుడు ఈ చాలా ఇంపార్టెంట్ కంటెంట్ ఎందుకన్నానంటే, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక చాలా ముఖ్యమైన అంశం ఇది జాతక చక్రంలో లక్ష్మీ స్థానాధిపతుల గురించి, లక్ష్మీ స్థానాధిపతుల గురించి, అదేవిధంగా లక్ష్మీ స్థానాలు. లక్ష్మీ స్థానాలు అంటే ఏంటి? లగ్న పంచమ భాగ్యస్థానాలు. లక్ష్మీ స్థానాధిపతులు అంటే వాటి యొక్క అధిపతులు. వాళ్ళు అధికారాన్ని ఎప్పుడు ఇస్తారు జాతకులకి? ఇప్పుడు ఈ చాలా ఇంపార్టెంట్ కంటెంట్ ఎందుకన్నానంటే, ఎవరైతే అధికారాన్ని కోరుకుంటున్నారో, మాకు ఒక అధికారం కావాలి అనుకుంటున్నారో, ఇక్కడ మళ్ళీ అధికారం అనగానే ఒక పాయింట్ ఆలోచించకండి, పాలిటిక్స్లోకి వెళ్ళిపోకండి. అధికారం అంటే పాలిటిక్సే కాదు, అర్థమైందండి? మీరు ఉంటున్న పరిసరాల్లో మీరు ఒక అధికారాన్ని కోరుకుంటున్నారు, మీరు ఒక ఉద్యోగంలో ఉన్నారు, అందులో అధికారం కావాలంటే పై పోస్ట్ కావాలి. అది కూడా ఇది పరాశరుడు రాసినప్పుడు అండి ఇలాగా ఈ పోస్టులు లేవు. మనం చెప్పుకుంటున్న మంత్రులు గింత్రులు ఇలాంటివి ఉండవు. రాజ్యాధికారము అంటాము. ఆ రాజ్యాధికారంలో ఉన్న పదవులు ఇప్పుడు కనిపెట్టాం మనం. ఇది గుర్తుంచుకోవాలి మీరు. అందుకే ఇప్పుడు అధికారం అంటే ఏంటి? రాజకీయాల్లోకి వెళ్ళిపోయి నేను ఎమ్మెల్యే, ఎంపీయా, మినిస్టరా ఇది ఆలోచించకండి. ఇది కూడా వర్తిస్తుంది మీ జాతకచక్రంలో ఉన్నప్పుడు. మిగతావన్నీ కూడా చెక్ చేయాలి. అది ఈ ఒక్క పాయింట్ని బట్టి చెప్పేయకూడదు. ఈ అధికారం ఎలా చెప్తాము? మీరు ఒక ఉద్యోగంలో ఉన్నారు, ఒక పై అధికారిగా ఎదగడము, ఒక వ్యాపారంలోనూ ఉన్నారు. అందుకే అధికారాన్ని ఎలా సంపాదిస్తాం వ్యాపారంలో అంటే కనుక, పక్క వాళ్ళకంటే కూడా మనం బిజినెస్ బాగా వెళ్తున్నప్పుడు, తర్వాత ఇంకో బ్రాంచ్ పెడుతున్నప్పుడు, రకరకాల బ్రాంచ్ల కింద మనం విస్తీర్ణత చేస్తున్నప్పుడు అవి అధికారంలోకే వెళ్తుందన్నమాట. అంటే మన అధికారం పెరుగుతుంది కదా అక్కడ. ముఖ్యంగా రాజకీయాల్లోకి ఒక అధికారం కావాలనుకుంటే, ఏదైనా మనం ఉన్నదానికంటే ఒక పై పోస్టుకి వెళ్తున్నామంటే అధికారంలోకే వెల్ వస్తుంది అది. అలాంటి అధికారం పొందడము ఎలా చెప్పచ్చు? మీ జాతక చక్రంలో మీ యొక్క లగ్నాధిపతి, మీ యొక్క పంచమాధిపతి, మీ యొక్క భాగ్యాధిపతులు ఎవరో చూడండి. లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి వాళ్ళు ఎవరో చూసుకోండి. అది నోట్ చేసుకోవాలి మీరు. వాళ్ళు ఏదో ఒక రాశిని చూస్తారు కదా, ఇక్కడ ఛాయాగ్రహాలు తీసుకోం, వాటికి ఆధిపత్యాలు పోరులు ఉండవు కాబట్టి ఆ పక్కన పెట్టేసేయండి. మిగతా ఏడు గ్రహాలు తీసుకోండి, ఏడు గ్రహాలు తీసుకోండి. ఆ లగ్నాధిపతి ఎవరయ్యారు మీకు? ఉదాహరణకి మీరు ఏదైనా ఒక ధను లగ్నంలో పుడితే లగ్నాధిపతి ఎవరు? మీకు గురువు. కన్యా లగ్నంలో పుడితే లగ్నాధిపతి ఎవరు? మీకు బుధుడు. భాగ్యాధిపతి ఎవరు అవుతారు? శుక్రుడు అవుతాడు. అలాగే మీరు ఏ లగ్నంలో పుట్టారో లగ్నాధిపతి, మీ యొక్క పంచమాధిపతి, మీ యొక్క భాగ్యాధిపతులు వీళ్ళని తీసుకోవాలి. వీళ్ళు ఏదో ఒక రాశిని ఖచ్చితంగా చూస్తారు కదా. ఇక్కడ గురువు అనుకుని చెప్పుకున్నాను ఇందాక. గురువు అయితే ఏమైంది? స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి ఆయనకి. ఐదు ఏడు తొమ్మిది దృష్టిలతో చూస్తూ ఉంటాడు ఆయన. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కుంభలగ్నంలో పుట్టారనుకోండి, లగ్నాధిపతి ఎవరు? శని, అంతే కదా. ఆయనకి మూడు దృష్టిలు ఉంటాయి, మూడు ఏడు పది దృష్టిలు. మీరు వృశ్చిక లగ్నంలో పుట్టారనుకోండి, లగ్నాధిపతి ఎవరు? కుజుడు. ఆయనకి మూడు దృష్టిలు ఉంటాయి, నాలుగు ఏడు ఎనిమిది. ఇవి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్న గ్రహాలు ఇవి. అవి కాకుండా మిగతా గ్రహాలు తీసుకోండి, మిగతా ఇవి కూడా తీసుకోవాలి. మిగతా గ్రహాలకి ఏంటి? కేవలం సప్తమ దృష్టి మాత్రమే ఉంటుంది. మీ లగ్నాధిపతి ఉదాహరణకి ఇందాక నేను చెప్పాను, కన్యా లగ్నం అయితే బుధుడు, ఆయనకి సప్తమ దృష్టి ఉంటుంది. ఇంకోటి ఏదైనా తీసుకోండి, మీరు వృషభ లగ్నంలో పుట్టారనుకోండి, లగ్నాధిపతి ఎవరు అవుతారు అప్పుడు? మీకు శుక్రుడు అవుతాడు, ఆయనకి సప్తమ దృష్టి ఉంటుంది. అలాగే పంచమాధిపతి అయినా అర్థమైందండి. తర్వాత ఉదాహరణకి మేషలగ్నం తీసుకోండి, అక్కడ లగ్నాధిపతి ఏమో కుజుడు, పంచమాధిపతి ఏమో రవి, భాగ్యాధిపతి ఏమో గురువు. ఇక్కడ కుజుడికిను గురువుకి స్పెషల్ ఆస్పెక్ట్స్ వస్తాయి, పంచమాధిపతి అయిన రవికి సప్తమ దృష్టి వస్తుంది. ఈ మూడు తీసుకోవాలి. సప్తమ దృష్టితో చూస్తున్నా స్పెషల్ ఆస్పెక్ట్స్తో తీ చూస్తున్నా సరే తీసుకోండి. సరే, బాగుంది. వాళ్ళు ఏదో ఒక రాశిని ఖచ్చితంగా చూడాల్సిందే కదా, చూడకుండా ఉండరు కదా. ఏ రాశిని చూస్తున్నారో చూడండి, ఆ రాశ్యాధిపతి ఎవరో చూసుకోండి. ఇది అందరికీ చాలా ఈజీగా అర్థమవుతుందండి, చాలా ఇంపార్టెంట్ కంటెంట్ ఇది. మీ యొక్క లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఏ రాశులను చూస్తున్నారో చూసుకోండి. ఎందుకంటే లక్ష్మీ స్థానాలు కదా ఇవి. ఏ రాశిని చూస్తున్నారో చూసుకోండి, ఆ రాశ్యాధిపతి ఎవరో చూసుకోండి. ఆ రాశ్యాధిపతి మీ జాతక చక్రంలో లగ్న పంచమ భాగ్యస్థానంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అధికారం లభిస్తుంది మీ జీవితంలో. ఖచ్చితంగా పేరు ప్రఖ్యాతులు వస్తాయి ఆ జాతకులకి. పేరు ప్రఖ్యాతులు ఎప్పుడు వస్తాయి? ఒక అధికారం ఉన్నప్పుడే కదా. నార్మల్ పర్సన్కి ఒక అధికారికి సమానమైన వాళ్ళిద్దరిని సమానంగా చూస్తామా? చూడం కదా. కొన్ని ప్రోటోకాల్ ఉంటుంది వీళ్ళకి, అధికారంలో ఉన్న వాళ్ళకి. నార్మల్ పర్సన్ని నార్మల్గానే ఉంటాం. గుర్తింపు ఉంటుంది. బలానా వ్యక్తిని చూడగానే బలానా ఇది కదా, స్టార్ అనుకోండి, లేకపోతే పొలిటీషియన్ అనుకోండి, లేకపోతే మంచి ఉన్నత అధికారి అనుకోండి, ఆ గ్రామానికి సంబంధించింది చూడగానే బలానా ఇది కదా, ఆయన ఇది కదా అని చెప్పి చెప్తాం. నార్మల్ పర్సన్ పట్టించుకుంటాం, రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, మనం ఏం పెద్ద పట్టించుకోం. ఆ డిఫరెన్స్ చెప్తున్నాను మీకు. అలా అనమాట. గుర్తింపు లభిస్తుంది ఖచ్చితంగా. ఎలా లభిస్తుంది అది జాతకులకి? మీ యొక్క లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఎవరినైతే ఏ రాశినైతే చూస్తారో ఆ రాశ్యాధిపతి. ఇక్కడ చాలా డిఫరెంట్ కంటెంట్ అండి ఇది. గతంలో లగ్నాధిపతి పంచమంలో ఉండడం, పంచమాధిపతి భాగ్యంలో ఉండడం, వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉండడం, ఇవన్నీ చెప్పేసుకున్నాం. ఇప్పుడు అలా కాదు. వాళ్ళు ఎవరినైతే ఏ రాశినైతే చూస్తారో వాళ్ళున్న రాశ్యాధిపతుల గురించి కూడా ఇక్కడ మాట్లాడుకోవట్లేదు, వాళ్ళు చూస్తున్న రాశుల గురించి. దృష్టి, దేని మీద పడింది? లగ్నాధిపతి దేన్ని చూస్తున్నాడు, ఏ రాశిని చూస్తున్నాడు, అధిపతి ఎవరు? లేదా పంచమాధిపతి ఏ రాశిని చూస్తున్నాడు, అధిపతి ఎవరు? భాగ్యాధిపతి ఏ రాశిని చూస్తున్నాడు, అధిపతి ఎవరు? ఆ అధిపతులకి ఆ అధిపతులు లగ్నంలో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి జాతకులకి. చాలా అద్భుత ఫలితాలండి అది కలుగుతాయి ఖచ్చితంగా. ఇదొకటి. ఏమైనా నెగిటివిటీ ఉన్నా సరే తగ్గిపోతాయి వాళ్ళకి. అధికారం ఖచ్చితంగా లభిస్తుంది. నెగిటివిటీ లేకుండా ఏ జాతకుడికి ఉండదు. ఎంత పెద్ద ఎక్సలెంట్ జాతకుడైనా ఏదో ఒక నెగిటివిటీ ఖచ్చితంగా పొందాల్సిందే, ఏదో రకంగా వస్తుంది అది. అది వాళ్ళకి తెలుస్తుంది, మనకు తెలియదు. ఏమైనా చెప్పామనుకోండి, బలానా బిలీనియర్ ఉన్నాడు కదండి, వాళ్ళకి ఏ కష్టాలు ఉన్నాయండి, నీకు నాకు ఫోన్ చేసి చెప్తారంటే ఏ కష్టం ఉందో, ఏ ఇబ్బంది ఉందో. వాళ్ళ రేంజ్లో వాళ్ళకి కష్టం ఉంటుంది, మన రేంజ్లో మనకు ఒక కష్టం ఉంటుంది. ఇబ్బందులు లేకుండా భగవంతుడు ఎవరినీ పుట్టించడు. మనం చేసుకున్న పూర్వపుణ్యం వల్ల మనకి ఈ జీవితం లభిస్తుంది. ఒకడు కోటీశ్వరుడుగా, ఒకడు బికారిగా పుట్టడం, ఒకడు కోటీశ్వరుడుగా పుట్టడం, ఒకడు మిడిల్ క్లాస్లో పుట్టడం, అవన్నీ కూడా మనం చేసుకున్న పూర్వపుణ్యాలు. దాన్ని బట్టి మన జాతక చక్రం రెడీ అవుతుంది. అక్కడ బ్రహ్మ రాసేస్తాడు కదా, ఆయన రాసేసి ఏం చేస్తాడు, ఇలా అనుభవించరా బాబు నువ్వు అని చెప్పి కిందకు వదిలేస్తాడు ఆయన. ఆ జాతక చక్రం ఆ టైంలోనే పుడతాం, అంతే కదా. మనం ఏదో ముహూర్తం పెట్టుకుని పుట్టించుకున్నాం అనుకుందాం, బలవంతంగా బలానా సెకండ్లో నాకు పుట్టాలి, బలానా నిమిషంలో నాకు పుట్టాలి, ఇది ఎక్కువైపోయింది ఇప్పుడు. అప్పుడు వాడు రాజయోగ జాతకుడు అవుతాడు. అది మనం చెప్పలేము. అలా పుట్టించుకున్నాక రాజయోగ జాతకమో ఏ జాతకం అన్నది వాడు అనిపించేటప్పుడు తెలుస్తుంది. భగవంతుడు సమయం చెప్తాడు, ఆ టైంలోనే పుట్టాలి. ఇది గుర్తుంచుకోండి ప్రతి ఒక్కళ్ళు. చాలా ఫోన్లు వస్తాయి మాకు, ఆపరేషన్ అండి ఏ సెకండ్లో చేయించాలండి, ఆ సెకండ్లోనే కత్తిరి పట్టు కూర్చుంటానన్నారండి డాక్టరు. అది ఎంత మహాపాపం. ఆ పాపము చెప్తూ పోతుందని చెప్పి నేను కూడా చెప్తున్నాను. నా తప్పు నేను ఒకసారి చేశాను, అది మళ్ళీ రిపీట్ చేయను. అందుకే మీ అందరికీ తప్పు ఒప్పుకుంటే ఆ పాపం అన్నది పోతుంది. భగవంతుడికి కూడా నేను క్షమాపణ చెప్పుకోవడం జరిగింది. తెలియక చేసిన తప్పు, అప్పుడు అజ్ఞానంలో చేసిన తప్పు, అది మళ్ళీ రిపీట్ చేయను. అలాంటి ఫోన్లు మాత్రం దయచేసి నాకు చేయకండి. ఆపరేషన్కి సంబంధించినవి నేను ఎప్పుడూ చెప్పను, ఇంకా చెప్పదలుచుకోలేదు కూడా. మా గురువు గారు కూడా చాలా చివాట్లు పెట్టడం జరిగింది. అది మళ్ళీ రిపీట్ చేయకూడదు. ఒకసారి చేస్తే తప్పు, రెండోసారి చేస్తే పాపమే. మాలాంటి గురువులు చేస్తే మహాకర్మ అనుభవించాలి మేము తెలిసి. అప్పుడు అజ్ఞానంలో చేసేసాను, అది చెప్పుకుంటే పోతుంది పాపమని మీ అందరికీ చెప్తున్నాను. అలాంటి తప్పు మళ్ళీ చేయను, మీరు కూడా చేయకండి. భగవంతుడు ఒక టైం ఇస్తాడు మనకి, ఎప్పుడు పుట్టాలి అన్నది. మన పిల్లలకు కూడా ఆ టైంలోనే పుట్టాలి. నా సెకను, ఆ నిమిషము, ఆ సెకండ్ దాటకూడదు, అప్పుడే కడుపులోంచి తీయాలి. తల్లి ఎంత విలవిల్లాడుతుంది అక్కడ, ఆ బిడ్డ ఎంత విలవిల్లాడుతాడు ఆలస్యం అవుతూ ఉంటే. ముందు చేసినా ఇబ్బందే, తర్వాత చేసినా ఇబ్బంది. ఇలాంటివి మాత్రం చేయకండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు చెప్తున్నాను కదా, ఒకడు కోటీశ్వరుడుగా పుట్టేశాడు, ఒకడు బికారిగా పుట్టేశాడంటే మనం చేసుకున్న పూర్వపుణ్యాల వల్ల వస్తాయి. జాతక చక్రం అక్కడ రెడీ అయిపోతుంది మనది. దాన్ని బట్టి అప్పుడు ఆ జాతక చక్రంలో ఎలా ఉందన్నది మనం చెక్ చేసుకుంటాం, అంతవరకే. జాతక చక్రాన్ని నేను కానీ ఇంకొక గురువు కానీ ఇంకా అసలు రాసిన భ్రమ కానీ మార్చలేడు. ఇంకా ఒక పరమేశ్వరుడికే హక్కు ఉంటుంది. జాతచక్రం ఈ ఈ మృత్యువుని తప్పించడం అన్నీ ఎవరికండి సాధ్యము? కేవలం పరమేశ్వరుడికి మాత్రమే. అందుకే పరమేశ్వరుడిని ఎక్కువగా పూజించుకోవాలి. సరే, మనం డైవర్ట్ అయిపోతున్నాం, కంటెంట్లోకి వచ్చేద్దాం. ఇక మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఏ రాశిని చూస్తున్నారో ఆ రాస్యాధిపతికి రాస్యాధిపతికి ఆయన లగ్నాత్తు ద్వితీయాధిపత్యం వచ్చిన, లాభాధిపత్యం వచ్చిన చాలా మంచిది, చాలా అదృష్టం కలుగుతుందా జాతకులకి. అర్థమైందండి? లేదు మీ పంచమాధిపతి కానీ మీ లగ్నాధిపతి, మీ భాగ్యాధిపతులు ఏ రాశినైతే చూస్తున్నారో ఆ రాశ్యాధిపతికే లగ్నాధిపత్యం, పంచమాధిపత్యం, భాగ్యాధిపత్యం అయినా రానివ్వండి, అది కూడా చాలా ఎక్స్ట్రాడినరీ. అది ఇక్కడ రెండు పాయింట్లు తెలుసుకుందాం. మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులకి అంటే లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఏ రాశిని చూస్తారో ఆ రాస్యాధిపతికి ద్వితీయాధిపత్యం వచ్చినా, లగ్నాత్తు లాభాధిపత్యం వచ్చినా ఎక్సలెంట్గా ఉంటుంది వాళ్ళ జీవితం. వాళ్ళ జీవితము పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది ఆ జాతకులకి. అదేవిధంగా మీ యొక్క లగ్నాధిపతి, మీ యొక్క పంచమాధిపతి, మీ యొక్క భాగ్యాధిపతి ఏ రాశినైతే చూస్తారో ఆ రాస్యాధిపతికి లగ్నాధిపత్యం రానివ్వండి, పంచమాధిపత్యం రానివ్వండి, భాగ్యాధిపత్యం రానివ్వండి, అలా కూడా రావచ్చు. అలా వచ్చినా సరే మీరు అదృష్టవంతులు. మీ యొక్క జీవితము ఎలా ఉంటుందంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. మంచి అధికారంలో ఉంటారు మీరు, అధికార ప్రాప్తి కలుగుతుంది, రాజ్యాధికారం లభిస్తుంది ఆ జాతకులకి. ఉన్నత స్థాయి అంటే ఉన్న ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళ్తారు, ఉన్న ప్రొఫెషన్లో ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారు. కింద నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు మంచి పై స్థాయికి వెళ్ళి పది మందికి ఉపాధి కల్పించే స్థానంలో నిలబడతారు ఆ జాతకులు. ఇది మీరు జాగ్రత్తగా నోట్ చేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు ఆ జాతకులు అదృష్టవంతులు. అర్థమైందండి? ముఖ్యంగా ఇక్కడ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి లగ్నాత్తు మనం తీసుకున్నప్పుడు ఏ రాశులను చూస్తున్నారో చూసుకోండి. ఆ రాస్యాధిపతి ముఖ్యం ఇక్కడ. ఆ రాస్యాధిపతి లగ్న పంచమ భాగ్యాల్లో ఉన్నా, లేదు ద్వితీయాధిపత్యం లాభాధిపత్యం వచ్చినా, లేదు లగ్నాధిపత్యం పంచమాధిపత్యం భాగ్యాధిపత్యం వచ్చినా ఆ జాతకులు అదృష్టవంతులు. ఇంకెంత ఒక్క పాయింట్లో చెప్పేసి, అదృష్టం కలిగితేనే వాళ్ళు జన్మిస్తారు ఈ భూమి మీద. ఊరికే మాత్రం జన్మించరు, ఏదో గడిపేద్దామని మాత్రం జన్మించరు. ఇలా మరి చాలామంది సెలబ్రిటీస్ ఉన్నారండి, చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఆ నిమిషం ఆ సెకను రాసి పుట్టించారా వాళ్ళని? చిన్న ఎగ్జాంపుల్ మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు అందరూ కూడా సి సెక్షన్ టైం పంచాంగం చేతిలో ఉంటుంది. ఇంకా తెలిసిపోయింది ప్రతి ఒక్కరికి ఏంటంటే హాఫ్ నాలెడ్జ్ సగం, పావు నాలెడ్జ్ సగం, పూర్తి నాలెడ్జ్ ఉండి మూర్ఖత్వం సగం. పూర్తి నాలెడ్జ్ ఉందనుకోండి వాడికి మూర్ఖత్వం అహంకారం ఎక్కువ ఉంటుంది.
పంచాంగం పెట్టుకుంటాడు, బయట కూర్చుంటాడు, వీడికేం పోయింది, వీడికేం నొప్పి ఉండదు, కూర్చుంటాడు హ్యాపీగా. ఇప్పుడు అంతా సెంట్రలైజ్ హాస్పిటల్స్ కదా, పంచాంగం ఓపెన్ చేస్తాడు, బలానా సెకండ్ రా కొయ్యించండి రా, ఇక్కడి నుంచి నేను చూస్తాను అంటాడు అంతే. అక్కడ ఎవరండి ఇబ్బంది పడుతున్నది? ఒక తల్లి ఇబ్బంది పడుతుంది, ఒక బిడ్డ ఇబ్బంది పడుతుంది. ఆ పాపమంతా వీడు మూట కట్టుకుంటున్నాడు, తెలియట్లేదు వీడికి. అంతలాగా అదా మనం చేసేది, మనం ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉండి అదా మనం చేసేది, పది మందికి చెప్పేది అదా. నాకు ముహూర్తం పెట్టమన్నారు, నేను ముహూర్తం పెడితే తర్వాత జరిగిన విషయంతో చెప్పుకుంటూ వచ్చారు. తల్లి బిడ్డ నన్ను కలవడానికి వచ్చారు, నా ఆశీస్సులు తీసుకోవడానికి. వాళ్ళు చెప్తున్నారు ఇలా సెకండ్లో కోయించారండి. అప్పుడు నాకు అనిపించింది మహాపాపం, అదే ఫస్ట్ అదే లాస్ట్, మళ్ళీ తప్పు చేయలేదని. దానికి శిక్ష కూడా నేను తీసుకోవడానికి రెడీ అయ్యాను. భగవంతుడికి చెప్పుకున్నాను, ఏదైనా శిక్ష ఉంటే నాకు విధించండి తప్పకుండా అని చెప్పి. ఎందుకంటే నేను తెలియక చేసిన తప్పు అంతలా ఉంటుందని నాకు తెలియదు. తర్వాత తెలిసింది, ఓహో ఇలాంటి మూర్ఖులు కూడా ఉన్నారు, పంచాంగం పెట్టుకుని సెకండ్ సెకండ్కి అక్కడ ఆపరేషన్ కోయిస్తున్నారు, అక్కడ బిడ్డ తల్లి ఇబ్బంది పడుతుంటే వీడు ఇక్కడ కూర్చుని కౌరులు చెప్తున్నాడు, కాలు మీద కాలు వేసుకుని ఈ సెకండ్ ఈ ఈ నిమిషం అని చెప్తున్నాడు వీడు. అది మరి ఏం చెప్తామండి? అందుకే అలాంటి తప్పులు మళ్ళీ మనం చెయ్యొద్దు, జాగ్రత్త. కాబట్టి అప్పట్లో మరి ఈ సెకండు ఈ నిమిషం అని ఎంతోమంది సెలబ్రిటీస్ని చూస్తాం. మీరు గమనించినట్లయితే నా వీడియోలో ఎవరి పేర్లు చెప్పను కాబట్టి నాకు ఇష్టం ఉండదు అలా చెప్పడం. ఒకరి పేరు చెప్పుకుని దాన్ని క్యాష్ చేసుకోవడం అనేది నాకు అసలు ఇష్టం ఉండదు. బలానా సెలబ్రిటీ జాతకం చెప్పి ఆ వ్యూస్ వచ్చి నాకు డబ్బులు వచ్చి, ఎందుకంటే నాకు అవసరం ఏంటి? ఆయన ఎవడో నాకు తెలుసా సెలబ్రిటీ, లేదా ఆవిడ ఎవరో నాకు తెలుసా, నాకు హక్కు ఎక్కడుందో, వాళ్ళు చెప్పుకునే హక్కు ఎక్కడుంది? అందుకే నేను చెప్పను, సెలబ్రిటీస్ అని మాట్లాడతాను అంతే. వాళ్ళు ఎప్పుడో పూర్వకాలంలో సెలబ్రిటీస్ కోటీశ్వర్లు ఉన్నారు అనుకుందాం, ఎగ్జాంపుల్. అందరూ కోటీశ్వర్లు అవ్వాలని కోరుకుంటుంది, సుఖపడాలని కోరుకుంటుంది, వాళ్ళనే తీసుకుందాం. అప్పట్లో ఆ టైము ఆ నిమిషంతో ఆపరేషన్ చేసేవారండి, లేదు కదా. కాబట్టి అది మన జాత చక్రంలో మనకి ఎవరైతే మన రాత రాసిన బ్రహ్మ దింపేస్తాడు, పరమేశ్వరుడు మనం నడిపిస్తాడు, వాళ్ళు చెప్పేస్తారు ఇవన్నీ కూడా. కాబట్టి ఇప్పుడు ఇలా కనుక ఉన్నట్లయితే మీరు అదృష్టవంతులు. లక్ష్మీ కటాక్షము మీ చుట్టూ తిరుగుతుంది, ఎప్పుడు మీకు లేని లోటు అంటూ ఉండదు. జేబులో డబ్బులు ఎప్పుడు అలాగా కనపడుతూనే ఉంటాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ చాలా బాగుంటుంది, మీ అధికారం చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది, వాళ్ళ అధికారం కూడా చాలా బాగుంటుంది. చూడండి, చాలామంది ఎంత కోటీశ్వరున్నా జేబులో రూపాయి ఉండదు ఒక్కొక్కడికి. ఒక్కొక్కరు స్థితిగతులు అలా ఉంటాయి. చెప్పుకోవడానికి మాకు ఆస్తులు చాలా ఉన్నాయని చెప్పుకుంటూ ఉంటారు. అలా ఉండదు వీళ్ళకి. వీళ్ళ జేబులో డబ్బులు ఖచ్చితంగా ఉంటాయి. అడగగానే ఇలా పెడుతూ ఉంటారు వీళ్ళు, ఇలా ఆశించరు. అలాంటి స్థితిగతులు ఇప్పుడు నేను చెప్పింది. ఓకేనా, మీకు అర్థమైంది కదా? చాలా సింపుల్ పాయింట్. మళ్ళీ రిపీట్ చేస్తే బోర్ కొడుతుంది, మీరు వినండి, అర్థమైపోతుంది. ఇక్కడ లగ్న పంచమ భాగ్యాధిపతులు భాగ్యాధిపతులు ఏ రాశిని చూస్తున్నారో చూసుకోండి. ఆ రాశ్యాధిపతి ఇక్కడ ఇంపార్టెంట్. అది రాసుకుని మీరు చెక్ చేసుకుని ఉందా లేదా అన్నది ఉంటే మీరు అదృష్టవంతులు. ఇక ఇలా ఉండి ఇంకా ఇబ్బందులు పడుతున్నారు, ఇలా ఉండి కూడా స్థితిగతులు ఇంకా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే అండి, వీళ్ళు పితృలు ఉంటారు కదా, గతించేసిన వాళ్ళు ఉంటారు కదా, ఫోటోలు ఉంటాయి మన ఇంట్లో, మన తాతగారివి మన నాన్నమ్మ గారివి ఫోటోలు పెడతాం, వంశవృక్షం. ఇక్కడ తప్పుగా అనుకోకండి, తాత అమ్మమ్మలు ఉండవు, తాత నానమ్మవే తీసుకోవాలి ఇక్కడ పరిహారం కాబట్టి. వీళ్ళు కూడా మీకు రక్త సంబంధికులే, కానీ ఇక్కడ వంశం ఉంది కాబట్టి తీసుకుంటాం. తాతగారిది నానమ్మగారిది ఫోటో తీసుకోవాలి. తీసుకుని ప్రతి ఆదివారము కూడా ప్రతి ఆదివారము కూడా ఆ తాతమ్మ గారు నానమ్మ గారు అంటే ఇప్పుడు ఎవరైతే గతించారో వాళ్ళకే సుమా, ఉన్న వాళ్ళకు ఫోటో కూడా పెట్టేసి చేసేయకూడదు. ఇది ఇప్పుడు ఇదో ఒక సమస్య అయిపోయింది. ఎవరైతే గతించేశారో వాళ్ళది మాత్రమే ఫోటోలు తీసుకోండి. ఆ ఫోటోలు తీసుకున్న రెండు ఫోటోలకి ఆదివారం నాడు మీరు ఆ ఫోటోలకి పూలదండని వెయ్యాలి. ఏ పూలైనా పర్వాలేదు, పూలదండని వేసి అక్కడ వాళ్ళకి ఇష్టమైన ఆహారం ఏదైతే ఉంటుందో మీకు మీ మీ పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఆహారాన్ని వండి అక్కడ నైవేద్యంగా పెట్టి అది మీరు స్వీకరిస్తూ ఉండాలి ఆదివారం ఆదివారం. ఇలాగా ఈ యొక్క ఒక ఆదివారం అని ఇన్ని ఆదివారాలని చేయకండి, అలా చేస్తూ ఉండండి. వాళ్ళకి ప్రసాదంగా పెట్టి అది మీరు స్వీకరిస్తారు. ఎంత సింపుల్గా ఉందో చూడండి. ఇది అయిపోయిందా చేసి సోమవారం నాడు, తర్వాత సోమవారం నాడు మీరు చేయాల్సింది ఏంటంటే శివాలయానికి వెళ్ళి శివాలయానికి వెళ్ళి ఎర్ర గన్నేరు పువ్వులు అని ఉంటాయి, ఎర్రవే తీసుకోవాలి, ఎరుపు రంగు గన్నేరు పువ్వులు. ఎన్ని తీసుకోవాలి అంటే కనుక ఇరవై ఒకటి తీసుకోవాలి. అది మీరు పదహారు ప్రదక్షిణలు చేసి శివాలయంలో సమర్పించండి. ఆదివారం ఎలా చేశాక సోమవారం ఎలా చేయాలి, ఈ రెండు చూస్తూ ఉండడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుందా జాతకులకి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.